హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to V J P Creations. ఇవాళ మనం మాట్లాడబోయేది చాలా యూస్ఫుల్ యాప్ గురించి. అదేంటంటే ఈజీ నోట్స్ యాప్. ఈ యాప్లో మనం నోట్స్ రాయడమే కాదు, ఫొటోస్, ఆడియో క్లిప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో యూఐ చాలా క్లియర్గా అండ్ కలర్ఫుల్గా ఉంటుంది. ముఖ్యంగా మనకి స్టూడెంట్స్ కోసం ఆ డైలీ టాస్క్లు, class notes, office notes, office works ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాంటి అన్నీ కూడా మనం అయితే నోట్ చేసుకోవచ్చు వీటిలో. సో యాప్ మెయిన్ ఫీచర్స్ ఏంటి, ఎలా ఉంటాయని చెప్పబోతున్నాను ఈ వీడియోలో. సో ముందుగా అయితే మీకు ప్లే స్టోర్ ఓపెన్ చేసి ఈ యాప్ ఎలా ఉంటుంది అంటే చూపిస్తాను ఒకసారి. ప్లే స్టోర్లోకి వచ్చేసి ఈజీ నోట్స్ అని ఎంటర్ చేసేద్దాం. ఈజీ నోట్స్. సో ఇది Easy Notes two thousand twenty fifth అని ఉంటుంది, నోట్ ప్యాడ్ మెమో అని. సో ఇదైతే ఇన్స్టాల్ చేసి పెట్టేసుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేస్తున్నాను. ఒకసారి ఓపెన్ చేసి ఎలా ఉండబోతుంది, ఫీచర్స్ ఎలా ఉంటాయని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా అయితే యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఇందులో మనకి క్లౌడ్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో మనం మెయిల్తో లాగిన్ అయి ఉంటే కనుక, సో మనం ఏవైతే నోట్స్ అవన్నీ క్రియేట్ చేస్తున్నా అవన్నీ కూడా క్లౌడ్కి సింక్ అయి ఉంటే ఎక్కడికి వెళ్ళవు. సో సర్వర్లోనే ఉంటాయి అనమాట, ఎప్పటికీ పర్మనెంట్గా ఉంటాయి. అదొక మంచి ఫీచర్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మెయిన్గా ఓపెన్ చేయగానే మనకి క్రియేట్ రైట్ బాటంలో ప్లస్ బటన్ ఉంటుంది. మనం నోట్స్ క్రియేట్ చేయడానికి అది క్లిక్ చేసినట్టయితే మనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. నోట్స్ అనేది ఎలా క్రియేట్ చేయాలి, only text, background colour, check boxes. ఇలా చెక్ బాక్సెస్ మనం టాస్క్లు అంటే ఈ టాస్క్ అయిపోగానే ఇట్లా చెక్ బాక్స్ కొట్టేసి మన టాస్క్ని కంప్లీట్గా అలా చేసుకోవచ్చు అనమాట. సో అలా క్రియేట్ చేయొచ్చు. ఇక్కడ వాయిస్ నోట్స్, వాయిస్ నోట్స్ ఏమైనా యాడ్ చేయాలంటే కనుక ఈ వాయిస్ సింబల్ మీద ట్యాప్ చేసేసి రికార్డ్ బటన్ స్టార్ట్ చేసి ఇలా మనం వాయిస్ అయితే రికార్డ్ చేసి నోట్ లాగా పెట్టుకోవచ్చు. ఇలా ఫినిష్ అని యాడ్ చేస్తే ఇక్కడ మనకి ఆడియో అనేది డైరెక్ట్గా నోట్ లాగా యాడ్ అయిపోతుంది. తర్వాత మనం వచ్చి ఎప్పుడైనా సరే వినొచ్చు. సో అదొక ఆప్షన్. అండ్ ఇక్కడ మనకి డ్రాయింగ్ డ్రాయింగ్ కూడా చేయొచ్చు అనమాట. సో సింపుల్గా మనం ఇలా టైప్ ఆఫ్ స్టైల్ని సెలెక్ట్ చేసుకొని, సో ఈ ఎల్లో కలర్ స్టార్ సింబల్ ఉన్నవన్నీ కూడా మనకి పెయిడ్ వర్షన్లో ఉన్నాయి. సో మనకి ఫ్రీ వర్షన్లో మాత్రం ఈ ఫస్ట్ త్రీ ఉన్నాయి. సో ఫస్ట్ ప్లేన్ అనేది సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ కొట్టేసి, సో బ్రష్ సెలెక్ట్ చేసుకొని టైప్ ఆఫ్ బ్రష్ని అంటే కలర్ మనకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఆ పెన్సిల్ మీద ట్యాప్ చేసామంటే ఆ పాప అనేది వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మనం ఏదైనా రాయొచ్చు. సో ఎగ్జాంపుల్గా VJP Creations. సో ఇలా మనం డ్రాయింగ్ కూడా స్కెచ్ చేయొచ్చు.
సో ఎలా డ్రా కొట్టేసి సేవ్ చేసామంటే ఆ డ్రాయింగ్ అనేది మనకి ఇలా నోట్లో సేవ్ అయిపోతుంది. సో అండ్ ఇలా గ్యాలరీ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎమోజీస్ ఉన్నాయి. తర్వాత బ్యాక్గ్రౌండ్, టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు, మనకు నచ్చిన బ్యాక్గ్రౌండ్. సో ఇది బాగుంది, ఇది పెడదాం. తర్వాత ఇక్కడ మనకి బుల్లెట్స్ టైప్ కూడా మనం ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ బుల్లెట్స్ టైప్ ఎంటర్ చేసుకున్నామంటే ఫస్ట్ సారీ ఎంటర్ చేసే ముందు మనకి ఇది ఎనేబుల్ క్లిక్ చేసి ఎనేబుల్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ అంటే ఎంటర్ చేస్తే డైరెక్ట్గా వచ్చేస్తుంది, కంటిన్యూషన్ అవుతుంది అది బుల్లెట్ అనేది. సో ఇలా మనం bullet options and one two threes కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. Bullets and one two three కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఏమైనా ఫైల్స్ అటాచ్ చేయాలన్నప్పుడు మన మన గ్యాలరీలో లేదంటే మన డాక్యుమెంట్స్ ఏమైనా ఉంది అది దాంట్లో దీంట్లో అటాచ్ చేయాలి మనకి రెఫరెన్స్ కోసం ఉన్నప్పుడు వాటిని కూడా మనం అయితే ఈవెన్ ఆడియోస్ కూడా మనం అటాచ్ అయితే చేయొచ్చు అనమాట. సో అలానే కాదు, దీనికి మనకి రిమైండర్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ పిన్ ఆప్షన్ ఉంది. పిన్ అంటే మనకి సేవ్ చేసిన అన్నిటిలో కూడా టాప్లో ఉంటుంది అనమాట ఇది అనేది. సో అక్కడ ఇక్కడ రిమైండర్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఈ ఈ నోట్ అనేది నాకు రేపు రిమైండ్ అవ్వాలన్నప్పుడు మనం ఫిఫ్టీన్త్ డేట్ పెట్టేసుకొని రిమైండ్ టైం పెట్టేసుకుంటే మనకి రిమైండ్ ఆప్షన్ రిమైండ్ కూడా వస్తుంది అనమాట. సో దాన్ని మళ్ళీ మనం ఎడిట్ కావాలంటే ఎడిటింగ్ ఏమైనా యాడ్ చేయాలంటే యాడ్ చేయడం అలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ మనకి హ్యాష్ ట్యాగ్స్ ఉంటాయి. అంటే ఈ హ్యాష్ ట్యాగ్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు సంథింగ్ ఇది స్కూల్ రిలేటెడ్ నేను సేవ్ చేస్తున్నాను అనుకున్నాను. సో అప్పుడు నేను ఏం చేస్తానంటే స్కూల్ అని చెప్పి యాడ్ చేస్తా. స్కూల్ అని చెప్పి యాడ్ చేసి యాడ్ అంట. యాడ్ అయిపోయిందా, ట్యాగ్ యాడెడ్ సక్సెస్ఫుల్. సో ఇప్పుడు ట్యాగ్ అనేది యాడ్ అయిపోయింది ఈ ఈ నోట్కి. సో ఇప్పుడు మనం సేవ్ చేసిన తర్వాత ఫైనల్గా సో ఇలా సేవ్ చేశాను. సో ఇలా మల్టిపుల్ ఎన్నో నోట్స్ ఉంటాయి కదా. సో నాకు స్కూల్ అన్నీ కావాలి ఇప్పుడు. అప్పుడు ఏం చేస్తామంటే మనం సింపుల్గా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ట్యాగ్స్ ఉన్నాయి చూసారా, ట్యాగ్స్ అనే ఆప్షన్లోకి వెళ్ళామంటే చూడండి ఇప్పుడు స్కూల్ అనే ట్యాగ్ మీద నాకు ఒక ఒక నోట్ కనిపిస్తుంది. సో ఓపెన్ చేసామంటే అవే ఉంటాయి అన్నమాట. సో ఇలా మనం హ్యాష్ ట్యాగ్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలా కాదనుకుంటే మనం కేటగిరీస్ కూడా చేయొచ్చు. సేవ్ చేసేటప్పుడే ఇలా క్లిక్ చేసి మూవ్ అని చెప్పేసి ఇక్కడ హోము, వర్క్ ఇలా కేటగిరీస్ ఉన్నాయి కదా, కేటగిరీ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. హోము, వర్క్, సో అలా ఏ కేటగిరీ కావాలంటే ఆ కేటగిరీ. సో లేదా నాకు ఓన్గా కేటగిరీ కావాలన్నప్పుడు ఇలా క్లిక్ చేసి shopping, study, study example study ఇట్లా మన ఓన్గా కేటగిరీ కూడా క్రియేట్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇంకా మనం క్యాలెండర్ వైజ్గా కూడా చూసుకోవచ్చు, ఏ టైం ఏ ఏ రోజు ఏ క్యాలెండర్స్ మనం సేవ్ చేస్తున్నాము అని చెప్పేసి అన్నీ కూడా చూడొచ్చు. ఇదేమో డైలీ చెక్ బాక్స్ టైప్ ఒకటి. సో మనం ఏదైనా టాస్క్ అయిపోగానే చెక్ బాక్స్ టిక్ చేస్తే సరిపోతుంది. మనకి ఎప్పుడప్పుడు నోట్స్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. సో మనకి మధ్య మధ్యలో యాడ్స్ వస్తాయి. సో ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ మనం నోట్స్ అనేవి క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫేవరెట్స్, ట్యాగ్స్, అచీవ్ క్లౌడ్లో సేవ్ అవుతూ ఉంటే చాలా యూస్ఫుల్గా ఉంది. చాలా అడ్వాన్స్ ఆప్షన్స్ ఉన్నాయి. అంటే లైక్ వాయిస్ యాడ్ చేయొచ్చు, ఇమేజెస్ పెట్టొచ్చు, సో అంటే రిమైండర్స్ ఉన్నాయి మనకి దీంట్లో. సో ఏవైనా సరే రిమైండ్ చేసుకుంటూ ఉండొచ్చు. సో అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.